Hi, welcome to Telugu journalist channel. నా పేరు vishnukumar. ఇవాళ prajaprashna పేపర్కి సంబంధించినటువంటి విశ్లేషణని ఈ వీడియోలో చూద్దాము. తెలంగాణ విద్యార్థులకు యూకే స్కాలర్షిప్ సీఎం రేవంత్ రెడ్డితో బ్రిటిష్ హై కమిషనర్ భేటీ. దీనికి సంబంధించిన వార్తని బ్యానర్ ఐటెంగా ఇచ్చారు. తెలంగాణ విద్యార్థులకు చెవిన్ చెవినింగ్ స్కాలర్షిప్స్కు బ్రిటన్ అంగీకారం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లకు శిక్షణ ఇచ్చేందుకు కూడా సుముఖత వ్యక్తం చేసింది. అలాగే మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆహ్వానించారు. వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని చెప్పి కోరిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ప్రతిపాదనలపై సానుకూలంగా స్పందించిన బ్రిటిష్ హై కమిషనర్. దీనికి సంబంధించిన వార్తని బ్యానర్ ఐటెంగా ఇచ్చారు prajaprashnaలో. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి మేరకు విద్యా ఇతర రంగాల్లో సహకారం అందించడానికి బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటన్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. బ్రిటిష్ భారత బ్రిటిష్ హై కమిషనర్ లిండీ కామెరన్ తాజాగా హైదరాబాద్ ముఖ్యమంత్రిని కలుసుకొని హైదరాబాద్లో ముఖ్యమంత్రిని కలుసుకొని ఈ విషయం మీద చర్చించారు. చెవెనింగ్ స్కాలర్షిప్లు అంటే యూకే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతిష్టాత్మకంగా అందించేటువంటి అంతర్జాతీయ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఇది. ఇందులో తెలంగాణ విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు. కో ఫండింగ్ ప్రాతిపదికన ఈ స్కాలర్షిప్లను మెరిట్ విద్యార్థులకు అందించడానికి బ్రిటిష్ హై కమిషనరు అంగీకారం అయితే తెలిపారట. అలాగే మూసీ నది కూడా మూసీ నది పునరుద్ధరణ ప్రాజెక్టులో కూడా బ్రిటిష్ కంపెనీలు భాగస్వామ్యం కావాలని చెప్పేసి సీఎం అయితే విజ్ఞప్తి చేశారు. దానుకూలం కూడా సానుకూలంగా స్పందించినట్టుగా ఒక వార్తనైతే ఇచ్చారు. ఇక రెండో వార్త చూసుకుంటే హైడ్రోజన్ బాంబు పేల్చిన రాహుల్ గాంధీ. కర్ణాటకలో ఓట్ చోరీకి సంబంధించి రాహుల్ గాంధీ మొత్తం బీజేపీ శ్రే ఎన్డీఏ ప్రభుత్వము ఓటు ఓటు చోరీకి పాల్పడుతుంది, ఓట్లు గల్లంతు చేస్తుంది అని చెప్పేసి దానికి సంబంధించి ఆయన గత కొన్ని వారాలుగా పోరాటం అనేది చేస్తున్నారు. అందులో భాగంగా ఈసారి హైడ్రోజన్ బాంబు పేలుస్తా అని చెప్పేసి అని అన్నారు. అట్లనే హైడ్రోజన్ బాంబు పేల్చారు. మళ్ళీ కర్ణాటకలోనే భారీ ఓట్ల చోరీకి సంబంధించినటువంటి ఒక దాన్ని వివరాలు అనేది బయటపెట్టాడు. ప్రభుత్వం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది అక్కడ. మరి అదే అర్థం కాని విషయం అదే. ఇక మహారాష్ట్రలో కర్ణాటకలో ఓట్ల చోరీ ఎలా జరిగిందో వివరాలు బయటపెట్టిన లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ గురువారం మరో బాంబు పేల్చారు. గతంలోనే తన హైడ్రోజన్ బాంబు పేలుస్తానని ప్రకటించారు. అన్నట్లుగా మరో ఓట్ల చోరీని బయటపెట్టారు. అది కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటకలోనే రాష్ట్రంలో అలంద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఫేక్ లాగిన్లు వాడి ఓట్లను తొలగించారు అని చెప్పేసి రాహుల్ గాంధీ బయటపెట్టారు. కర్ణాటకలోని అలంద్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికలను ఉదాహరణగా చూపిస్తూ రాహుల్ గాంధీ దేశంలో క్రమబద్ధమైన ఓట్ల చోరీ ఎలా జరుగుతుందో ఇవాళ మరోసారి ఆధారాలతో బయటపెట్టారు. సాఫ్ట్వేర్ తారుమారు, నకిలీ దరఖాస్తుల ద్వారా ఓటర్ల జాబితా నుండి పేర్లు తొలగిస్తున్నారని చెప్పేసి ఆయన ఒక ఆరోపణలు అయితే చేశారు. అలాగే ఇందులో మైనార్టీలను లక్ష్యంగా చేసుకుంటున్నారని చెప్పి సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అలాంటి కర్ణాటకలోని ఒక నియోజకవర్గమని అక్కడ ఇక్కడ ఎవరో ఆరు వేల పద్దెనిమిది ఓట్లను తొలగించడానికి ప్రయత్నించారని చెప్పేసి రాహుల్ గాంధీ ఆరోపణలు అయితే చేశారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అలంద్ నుంచి తొలగించబడినటువంటి మొత్తం ఓట్ల సంఖ్య తమకు తెలియదని, అవి ఆరు వేల పద్దెనిమిది కంటే చాలా ఎక్కువ అని తెలిపారు. కానీ ఎవరో ఆరు వేల పద్దెనిమిది ఓట్లను తొలగిస్తూ పట్టుబడ్డారని, అలాగే అది యాదృచ్ఛికంగా దొరికిందని చెప్పేసి తెలిపారు. అయితే దీనికి వేరే పేపర్లో చూశాను నేను, దీనికి స్పందనగా వాళ్ళు నిజమే అక్కడ జరిగిన మాట అయితే వాస్తవమే, మేము ఇది చేస్తున్నామని చెప్పేసి వాళ్ళ మీద కేసు కూడా పెట్టామని చెప్పేసి ఆల్రెడీ ఆయన అయితే అన్న అన్నట్లుగా ఈసీ అన్నట్లుగా నేను అక్కడ ఇంకొక వార్త కూడా చదివాను. ఇది రాహుల్ గాంధీ ఆరోపణకు సంబంధించినటువంటి వార్త. ఇక మెయిన్గా ఇంకా పొలిటికల్ వార్తలకు వచ్చేసరికి కాంగ్రెస్లో కోమటిరెడ్డి కల్లోలం సృష్టిస్తున్నారు, రాజగోపాల్ రెడ్డి ఇరుక్కుపోయారా ఇరుక్కున్నారా అని చెప్పేసి prajaprashnaలో ఫస్ట్ పేజీలో ఒక ఐటమ్ని కవర్ చేశారు. తెలంగాణ కాంగ్రెస్లో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్టైలే వేరు. ఆయన మంత్రి పదవి కోసం మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పేసి ఆయన కా బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చినటువంటి వాళ్ళు హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ ఎందుకో మరి మంత్రి పదవులు అయితే ఇవ్వలేదు. ఇవ్వకుండా అంటే ఎందుకంటే వాళ్ళ బ్రదర్కి ఇచ్చారు ఆల్రెడీ, నల్గొండలో ఇంకో రెండు ఇచ్చారు కాబట్టి ఈయనకి ఇవ్వడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. దాంతో ఆయన కాంగ్రెస్లో ఉంటూనే కాంగ్రెస్ ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా తరచుగా ప్రకటనలు చేస్తున్నారు. మొన్న నిరుద్యోగులు కూడా అండగా ఉంటా అని చెప్పి హామీ అయితే ఇచ్చారు. అలా చాలా చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలు తూటాలు పేలుస్తూ తెలంగాణ రాజకీయాల్లో అగ్గిరాజేస్తున్నారు. ఇటీవల కాలంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీ మారుతున్న వార్తలు హల్చల్ చేస్తుంది. పార్టీ మారట్లేదని చెప్పి క్లియర్గా చెప్పేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కోమటిరెడ్డి ఫ్యామిలీ గురించి తెలియని ఉండరు. ఇక గిట్టని వ్యక్తులు నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. నేను పార్టీ మారే అంశం, అసలు పార్టీ మారతాను, కొత్త పార్టీ పెట్టుకుంటున్నారు, వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదని చెప్పేసి ఆయన అన్నారు. నేనేదో కొత్త పార్టీ పెడుతున్నట్టు పదవికి రాజీనామా చేసినట్టు పుకార్లు పుట్టిస్తున్నా అని చెప్పేసి అవన్నీ నిరాధారం, నేనంటే గిట్టని వాళ్లే చేస్తున్నారు అని చెప్పేసి అని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి గురించి ప్రశ్నించింది కూడా నేనే అని చెప్పేసి గుంటూరులో ఒక ప్రైవేట్ ప్రోగ్రాంలోకి వెళ్తుంటే అక్కడ ఏదో వైఎస్ జగన్ కలుస్తానని ఇంకా ఏదేదో ప్రచారాలు చేస్తున్నా అని చెప్పేసి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మా కుటుంబం కాంగ్రెస్ కుటుంబమే, కాంగ్రెస్ పార్టీ అంటేనే తనకు ఎంతో గౌరవం అని చెప్పేసి కూడా ఆయన అయితే చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఏమంటారు, స్వపక్షంలో విపక్షంలాగా ఆయన అయితే ఇప్పుడు ప్రస్తుతం వ్యవహరిస్తుండటంతో కాంగ్రెస్ శ్రేణులు అయితే కొంచెం ఇబ్బంది పడుతున్నమాట అయితే వాస్తవము. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జీఎస్టీ టూ పాయింట్ ఓ ప్రజలకు ఇది పండగ బోనస్ అని చెప్పేసి అసెంబ్లీ మద్దతుగా దానికి అసెంబ్లీ తీర్మానం, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. జీఎస్టీ సంస్కరణలు దేశానికి గేమ్ చేంజర్ అని అభివర్ణించిన సీఎం చంద్రబాబు ప్రజలు ప్రజలకు ముందుగానే వచ్చిన దసరా దీపావళి బోనస్ అనే వ్యాఖ్య, తొంభై తొమ్మిది శాతం వస్తువులపై వస్తువులపై ఐదు శాతం పన్ను పరిధిలోకి వస్తాయని చెప్పే వెల్లడి. నిర్మాణ రంగం, వ్యవసాయం, ఆరోగ్యం, బీమా రంగాలకు భారీ ఊరట. సంస్కరణలు ప్రయోజనాల పై రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి ప్రభుత్వం యోచన అయితే చేస్తుందని చెప్పేసి ఈ జీఎస్టీ సంస్కరణ మీద ఒక తీర్మానం చేశారు. తీర్మానం చేయడంతో పాటుగా దానికి సంబంధించినటువంటి ఒక ప్రచారం కూడా చేపడతామని చెప్పేసి ఆయన అయితే హామీ హామీ అయితే ఇచ్చారు. దేశంలోని తొలిసారిగా ఇలాంటి తీర్మానం చేసినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచిందని చెప్పేసి అని అంటున్నారు. జీఎస్టీ తగ్గింపు అనేది రెండు స్లాబుల విధానానికి అనేది ఈ ఈ ఇరవై రెండో తారీఖు నుంచి అమల్లోకి వస్తున్నాయి. మొత్తం గతంలో సి సి సిఎస్టీ వ్యాట్ లాంటి సంక్లిష్టమైన పన్నుల వ్యవస్థ ఉండేది. పదిహేడు రకాల పన్నులు, పదమూడు రకాల సెస్ ఛార్జీలు ఉండేవని చెప్పి బాబు తెలిపారు. ఒక ఉత్పత్తికి అనుబంధ ఉత్పత్తులు వచ్చినా పన్నులు వేసే పరిస్థితి ఉండేదని, నూట నలభై కోట్ల మంది ప్రజలకి ప్రయోజనం కలిగించగల జీఎస్టీలో రెండు స్లాబుల సంస్కరణ తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి ఈయన అన్నారు. ఇది నెక్స్ట్ జనరేషన్కి జీఎస్టీ అమల్లో ఒక గేమ్ చేంజర్ లాంటిది అని చెప్పి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారన్నమాట. దీపావళి దసరా పండుగలో బోనస్ ఇచ్చారని చెప్పి నైంటీ నైన్ శాతం మేర వస్తువులు ఐదు శాతం పన్ను పరిధిలోకి వచ్చాయి. పేద మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఒక తీర్మానం అసెంబ్లీలో మాట్లాడిన దాంట్లో ఆయన అయితే మాట్లాడారు. నిన్న దీనికి సంబంధించి తీర్మానం కూడా చేశారు. ఇంకా బీ బీజేపీపై తీవ్ర అసంతృప్తి అని ఒక ఐటమ్ని ప్రజాప్రశ్నలో కవర్ చేశారు. ఇది ఈటెల రాజేందర్ రాజీనామాకి సిద్ధమవుతున్నారని చెప్పి ఒక ప్రకటన, ఒక ఐటమ్ ఇచ్చారు. ఇది బీజేపీలో మాజీ మంత్రి ఈటెల రాజేందర్ ఊపిరాట్లని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. కమలం పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అందుకే పదే పదే ఆత్మగౌరవం, ప్రజలు, పదవులు, గడ్డి గడ్డిపోసలు అనే కామెంట్లు తరచుగా వినిపిస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా అధినాయకత్వంలో విభేదాలు వచ్చినప్పుడు ఇలాంటి కామెంట్స్ చేశారు. ఈ ఈ దగ్గర నుంచి గమనించినటువంటి వ్యక్తులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు కూడా అలాంటి కామెంట్స్ ఈ మధ్య తరచుగా చేస్తున్నారు. బీఆర్ఎస్ రాజీనామా చేసి వచ్చిన తర్వాత ఉప ఎన్నికల్లో విజయం సాధించిన ఈటెల రాజేందర్ పరపతితో బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీలో జాయిన్ అయిన తర్వాత కూడా ఆయన ఆయనకి ఇక్కడ తీవ్ర అసంతృప్తి బాగానే ఉండేది. మొదట్లో బాగానే ఉంది, కానీ మొదట మొన్నటి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం నాయకుల పేర్లు పరిశీలించినప్పుడు కూడా ఆయన పేరు ప్రస్తావనకు వచ్చింది. ఒకనొక దశలో ఈటెలే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అవుతారని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ సడన్గా ఎవరూ ఊహించనిగా రామచంద్రరావుకి బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ పదవిని అప్పగించారు. దీంట్లో అప్పటి నుంచి కూడా ఈటెల శిబిరంలో నిరాశ అనేది నెలకొంది. అటు నియోజకవర్గాలలో కూడా ఈ వీళ్ళకి మిగతా బీజేపీ వాళ్ళకని వీళ్ళకి కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఆయన సన్నిహితులు అయితే కొంతమంది రాజీనామాలు కూడా చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక సెప్టెంబర్ పదిహేడున కేంద్ర రాజనా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ హైదరాబాద్లో పర్యటించి ఈ పర్యటనలో ఈటలకు అవమానం జరిగిందనే ప్రచారం జోరుగా సాగుతుంది. రాజ్నాథ్ని కలిసేందుకు ఒక పాస్ అడిగినట్లుగా తెలుస్తుంది. ఇచ్చేందుకు పార్టీ ముఖ్యులు అంగీకరించినట్లు అంగీకరించలేదని బోగట ఆ పాస్ ఇవ్వకపోవడంతో అక్కడి నుంచి కోపంగా లేచి వెళ్ళిపోయేందుకు సిద్ధమైనట్లు సన్నిహితులు చెప్తున్నారు. వెంటనే అక్కడ ఉన్న కొందరు ఆయన శాంతింపజేసే పరిస్థితిని చక్కదిద్దారని చెప్తున్నారు. ఈ మధ్య ఫామ్ హౌస్తో తన నియోజకవర్గంలో కలిసిన కార్యకర్తలతో ఉద్దేశించిన కామెంట్ల మాదిరి గురువారం కూడా ఆత్మగౌరవం అని పదవులపై పెద్ద గడ్డిపూసలు లాంటివి అని చెప్పేసి మళ్ళీ చెప్పుకుంటూ వస్తున్నారు. కాబట్టి నేను మళ్ళీ ఏడు సార్లు అంటే ఇరవై ఏళ్లలో ఎవరైనా నాలుగు సార్లు ఎమ్మెల్యే అవుతారు, కానీ తాను మాత్రం ఏడు సార్లు ఎమ్మెల్యే అనే రాజీనామా విషయాన్ని ప్రస్తావించారు. అధ్యక్ష పదవి ఇవ్వకపోయినా కనీసం గౌరవం దక్కట్లేదన్న అసంతృప్తి అయితే ఈటల రాజేందర్కి కనిపిస్తున్నట్టుగా మనకైతే కనిపిస్తోంది అనిపిస్తోంది ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఆందోళనకు సిద్ధం కండి అని చెప్పేసి జగన్ ఒక పిలుపు అయితే ఇచ్చారు. పేదల ఇళ్ల పట్టాలు రద్దు చేస్తున్నారంటూ వైఎస్ జగన్ తీవ్ర విమర్శలు చేశారు. రిజిస్ట్రేషన్ చేసిన స్థలాన్ని వెనక్కి తీసుకునే అధికారం ఎవరిచ్చారని సూటి ప్రశ్న. తమ హయాంలో ముప్పై ఒక్క లక్షల పట్టాలు ఇస్తే ఇప్పుడు వాటిని లాక్కుంటున్నారని చెప్పేసి ఆరోపించారు. మిగిలిన ఇళ్ల నిర్మాణాన్ని ఎందుకు నిలిపివేశారని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీశారు. దానికి సంబంధించిన వార్తని prajaprashnaలో ఫస్ట్ పేజీలో కవర్ చేశారు. ప్రభుత్వంపై ప్రభుత్వం పేదలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, గతంలో తాము పంపిణీ చేసినటువంటి ఇళ్ల స్థలాలను పట్టాలను ఎందుకు రద్దు చేస్తుందని చెప్పేసి దానికి సొంతింటి కలలని దూరం చేస్తుందని చెప్పి తీవ్రమైనటువంటి విమర్శలు అయితే చేశారు. ఇక ఏపీ లిక్కర్ స్కామ్లోకి ఈడీ కూడా ఎంటర్ అయింది. ఇది ఒక నిన్న ఏపీలో ఇది ఒక సంచలనమైనటువంటి అంశము. ఏపీ, తెలంగాణ సహా ఐదు రాష్ట్రాల్లో విస్తృతమైనటువంటి సోదాలను ఈడీ నిర్వహించింది. మొత్తం ఇరవై ప్రాంతాల్లో ఏకకాలంలో తనిఖీలు జరిగాయి. నిందితుల సంస్థలు, కార్యాలయాల లక్ష్యంగానే ఈ దాడులు అనేవి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు జరిపినట్టుగా మనకి తెలుస్తోంది. ఇంకా నాలుగో పేజీలో ఒక వార్తని, ప్రజా ప్రశ్నలో నాలుగో పేజీలో ఒక వార్తను కవర్ చేశారు. ఆ వార్తని మనం ఒకసారి చూద్దాం. అక్రమ నిర్మాణాలకు అండగా బోడుప్పల్ మున్సిపల్ అధికారులు అని చెప్పి ఐటమ్ని నాలుగో పేజీలో కవర్ చేశారు ప్రజాప్రెస్లో. ఏడవ డివిజన్ కూడా ఏడవ డివిజన్ హుడా లక్ష్మీనగర్ కాలనీలో జోరుగా అక్రమ నిర్మాణాలు, అక్రమాలకు పాల్పడుతున్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు కమిషనర్ స్పందించకుంటే కలెక్టరేట్ని మొత్తం ముందు ధర్నా చేస్తాము. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అవినీతికి అడ్డాగా మారింది, అధికారులు లంచాలు తీసుకుని ప్రభుత్వ ఆదాయాన్ని గడ్డి కొడుతున్నారంటూ ఒక ఐటమ్ని కవర్ చేశారు. మేడిపల్లి మండలంలో బోడుప్పల్ మున్సిపాలిటీలో కార్పొరేషన్ ప్రజలు అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా సాగుతున్న సెక్షన్ ఆఫీసర్ కమిషనర్ కమిషనర్ పట్టించుకోవట్లేదని చెప్పేసి మల్లేపల్లి శివ అనే అతను ఆరోపణలు చేశాడు. దానికి సంబంధించి ఫోటోలు అవన్నీ కూడా ఇది చేశారు. ఈ మధ్యకాలంలో టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ దీనికి సంబంధించి మున్సిపల్ అధికారులకు సంబంధించినటువంటి విమర్శలు అయితే బాగా వస్తున్నాయి. దానికి సంబంధించి ప్రతి వార్తను కూడా ప్రజాప్రెస్లో కవరేజ్ అయితే చేస్తున్నారు. ఇక నెక్స్ట్ ఎనిమిదో పే ఎనిమిదో పేజీకి వచ్చేసరికి ట్రాఫిక్తో నగర జీవితం నరకప్రాయం అని ఒక ఐటమ్ని ఇచ్చారు. నగరంలో ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం లేదా నిర్వీర్యమైనటువంటి ట్రాఫిక్ పోలీసింగ్ వ్యవస్థ, యూనిఫామ్ ఫోటోగ్రాఫర్లుగా ప్రభుత్వ ఆదాయానికి ఆదాయ వనరులుగా మారినటువంటి ట్రాఫిక్ పోలీసింగ్ యంత్రాంగం, విచ్చలవిడిగా ఫుట్పాత్లు, రోడ్ల ఆక్రమణలు జరుగుతున్నాయి. రోడ్లపై వారాంతపు సంతలతో సమస్య మరింత జటిలము. రో రోడ్లపై సంతల నిర్వహణకు అనుమతులు ఎలా ఇస్తున్నారు? సంతలతో రోడ్లపైనే వాహనాల పార్కింగ్లు రాకపోకలకు తీవ్ర అంతరాయం. వారాంతపు సంతలను అందరికీ అనువైన ప్రదేశంలో నిర్వహించేందుకు చర్యలు చేపట్టాలని చెప్పేసి యూటర్న్లతో నరకయాతన, ప్రమాదాలకు కేంద్రాలు, ర్యాష్ డ్రైవింగ్, రాంగ్ డ్రైవింగ్తో చర్యలు ఏంటి అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వార్తని కవర్ చేశారు. ఇక్కడ దర్గాలో ఉంటాను నేను, మణికొండలో ఉంటాను. దర్గా నుంచి ఓ రెండు కిలోమీటర్లు పోవాలి, పైకి పోయి అక్కడ చుట్టూ తిరిగి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాలి. బస్ స్టాప్ మా ఎదురుగానే ఉంటుంది. ఎవరైనా లేడీస్ కానీ ఎవరైనా కొంచెం ముసలి వాళ్ళని కానీ తీసుకుపోవాలంటే ఓ చుట్టూ పోయి తిరిగి రావాలి. అలా యూటర్న్లు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఇక్కడ పైన ఆల్రెడీ ఇది కట్టారు, ఫ్లైఓవర్ కట్టారు. కట్టినప్పుడు కింద ట్రాఫిక్ తక్కువే ఉంటుంది కదా, ఎవరన్నా ఒక పోలీసు ఉంటే సరిపోతుంది. అలాంటి వాళ్ళని తగ్గించుకోవడానికి చెప్పి పోలీసు మరి ఏమైనా జీతాలు గీతాలు ప్రభుత్వం ఏమైనా ఇది చెప్పిందో ఏంటో మరి ప్రయత్నం ఏంటో తెలియదు. కానీ ఇలాంటి పరిస్థితి అయితే చాలా చోట్ల నరకప్రాయంగా ఉంటుంది. పైగా వర్షాలు పడుతున్నాయి ఈ మధ్యకాలంలో, ప్రతిరోజు సాయంత్రం పూట వర్షం పడుతుంది. వర్షం పడితే ఇక ట్రాఫిక్లో నరకం కనిపిస్తుంది జనాలకి. రోడ్లపై జరిగేటువంటి ఈ సంతలు ఉంటాయి కదా, ప్రతి చోట ప్రతి చోట కూడా సంతలు అనేవి ఉంటాయి. ఇవి రోడ్ల మీదే పెట్టేస్తున్నారు. కొంచెం వాటిని పక్కన ఖాళీ స్థలాల్లో అయినా గవర్నమెంట్ ప్లేస్లలో కానీ వాటిలలో ఏమైనా పెడితే బాగుండేది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ అనేది జామ్ అయిపోతుంది. దానివల్ల రోడ్ల సంతలు సంతలు అయితే ఉండాలి, ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి వర్గాలకు అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త కూరగాయలు గిరగాయలు అన్నీ తీసుకొచ్చి ఆ రోజు పెడతారు కాబట్టి ఉండాలి వాటిని. కాకపోతే ఏంటంటే ఈ ఆల్రెడీ ఫుట్పాత్ల మీద ఆక్రమణలు అనేవి ఉన్నాయి, వాటికి ముందు ఈ సంతలు కూడా పెడుతున్నట్టు మొత్తం రోడ్డు మొత్తం కుచించు కుంచుకుపోతుంది, రాకపోకలకి ఇబ్బందులు అయితే ఏర్పడుతున్నాయి. దాంతో పాదాచారులు కూడా కనీసం నడవలేని పరిస్థితి అయితే, రోడ్ల మీద నడవలేని పరిస్థితి అయితే ఉంటుంది. ఈ ట్రాఫిక్ని రద్దీంచ రద్దీని నివారించాల్సినటువంటి పోలీసులు ఫోటోలు కొట్టే, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఫోటోలు కొట్టే దాంట్లోనే బిజీగా బిజీ బిజీగా గడుపుతున్నారు వాళ్ళు. అంటే ప్రభుత్వ యూనిఫామ్ ఫోటోగ్రాఫర్లుగా మారారని చెప్పేసి prajaprashnaలో విమర్శలు అయితే చేశారు. ప్రభుత్వ ఆదాయ వనరుగా, ప్రభుత్వానికి ఆదాయాన్ని అందించడానికి లక్ష్యంగా వాళ్ళు పోలీసులు పనిచేస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక మీ అవినీతికి నిదర్శనం ఇదే అని చెప్పేసి prajaprashnaలో ఎనిమిదో పేజీలో ఇంకొక ఐటమ్ని కవర్ చేశారు. విధుల్లో టౌన్ ప్లానింగ్ ఏసీపీ బాల శ్రీనివాస్ నిర్లక్ష్యము, అక్రమ నిర్మాణాలను అరికట్టడంలో ఏసీపీ పూర్తిగా విఫలం, సారుకి కోర్టు కేసులు అంటే భయం, అక్రమ నిర్మాణాలు అంటే ఇష్టమా, అక్రమ నిర్మాణాలకు నోటీసులు ఇవ్వాలంటే కూడా బద్ధకమే, నోటీసులు ఇవ్వడం వరకైనా చర్యలు తీసుకోరు, ఏసీపీ బాలశ్రీనివాస్ వచ్చాకే మల్కాజిగిరిలో అంతులేనటువంటి అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్న నాకెందుకు రిస్క్ అంటూ డ్యూటీ చేయడం మానేశారు. తర్వాత అక్రమ నిర్మాణాలపైన వచ్చిన ఫిర్యాదులు ఎన్ని పరిష్కరించినవన్నీ, పత్రికలో వచ్చిన కథనాలపై ఏసీపీ బాలశ్రీనివాస్ చర్యలు తీసుకోరు ఎందుకో అని ఒక ఐటమ్ని కవర్ చేశారు. మల్కాజిగిరి ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ఈ అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా సాగుతున్నాడు కానీ వాళ్ళు ఏసీపీ బాలశ్రీనివాస్ గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి దానికి సంబంధించి డ్యూటీకి పోయామా, జీతం తీసుకున్నామా, వచ్చామా అన్నట్టుగా పరిస్థితి. ఆయన అక్రమ నిర్మాణాలకు కనీసం నోటీసులు కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి దానికి సంబంధించిన వార్తని ఎనిమిదో పేజీలో prajaprashnaలో కవర్ చేశారు. విధుల పట్ల పూర్తిగా బాధ్యతారాహిత్యంగా ఉన్నారని చెప్పేసి సాయిరామ్ థియేటర్ ముందు భారీ అక్రమ నిర్మాణము, ఏసీపీ బాలశ్రీనివాస్ మల్కాజిగిరి సర్కిల్లోకి రావడంతో అక్రమ నిర్మాణాలకు ప్రాణం వచ్చినట్లయింది. నోటీసులు ఇవ్వడం, కింది స్థాయి సిబ్బందితో సెటిల్మెంట్లు చేయించుకొని తెలియకుండా కావాల్సింది తీసుకోవడం తప్ప అంటే ఏమి చర్యలు తీసుకోవట్లేదు. అందులో ఆయన రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నారు కాబట్టి ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఏదో తీసుకొని తృణమో పణమో తీసుకొని లబ్ధి ఇదే అవుతున్నారని చెప్పేసి ఒక ఆరోపణలు అయితే ఉన్నాయి ఆయన మీద, మల్కాజిగిరి ఏసీపీ మీద. దానికి సంబంధించిన వార్తని ఈ prajaprashnaలో లాస్ట్ పేజీలో కవర్ చేశారు. ఇది ఇవాళ prajaprashnaకు సంబంధించినటువంటి వార్తల విశ్లేషణ. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Telugu journalist channel subscribe చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, ఒక సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి దయచేసి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ బటన్ అయితే ఇవ్వండి. Thank you.